వరం
వస్తున్నా.
వంటకి సామాన్లు ఇస్తాను, కొద్దిగా వంట చేయి. అరసోలడు బియ్యం, జాగ్రత్త, ధరలు పెరిగిపోయాయి. పిడికిడి కందిపప్పు, రెండే రెబ్బలు చింతపండు ఉండేందుకైనా మంచి కూరకి సగం పులుసు సగం సాంబారు, ఒకటే మిరపకాయ, ఉల్లిపాయ సగం వాడు సగం దాచి. ఇంకా అవసరం ఏమన్నా వస్తే నిన్న వస్తువులు వాడే.
ముష్టిపాడులో పుట్టినందుకు ముష్టి బుద్ధులు బాగానే అబ్బాయి.
నువ్వు పుట్టావులే వీర్రాజు పాలెంలో, నోరు మూసుకు చెప్పించేయి.
నా బతుకిలా తగలబడి పెళ్లి చూపుల రోజు ఇన్స్పెక్టర్ అని చెప్పి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు.
అవునే, వెల్లుల్లిపాయలా నిగనిగనిగా మెరిసిపోతూ ఉంటాను, నిన్ను ప్రేమించి మా మామకు అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నాను. ఏం తప్ప?
తప్ప తప్పున్నారా? ప్రేమట ప్రేమ, ఇదిగో ప్రేమంతా ఇందులో కారిపోతుంది. ఈ సామాన్లతో నలుగురికి ఎలా వంట చేసి పెట్టను?
నేను వంట చేయమన్నాను కానీ నలుగురికి పెట్టమని చెప్పలేదు. ఎవరి తినాలో నేను నిర్ణయిస్తాను.
నువ్వంటే ఉన్నావు బక్కగా పొట్లకాయలాగా. నా అల్లుడు పుష్టిగా మట్టగడసలాగా ఉన్నాడు. పాపం, పెళ్ళ ఏడాది కూడా కాలేదు.
పెళ్ళై ఏడాది కూడా కాలేదు. ఏడాదిలో ఎప్పుడైనా ముచ్చటగా ఒక్క రూపాయి సంపాదించి ఇదిగో మామ నా సంపాదన నా చేతికి ఇచ్చాడా? నువ్వు ఇలాగే చేస్తూ ఉంటే పెడుతూ ఉంటే తింటూ మట్టగిడిసలా తయారవుతాడు. నువ్వు కళ్ళు మూసుకుంటే కూతురుతో కాపురం చేసి నలుగురు మనవలను కూడా కంటాడు. ఆ తర్వాత వాళ్ళందరికీ తిండి పెట్టాలి. నువ్వు కట్టుకోవడానికి చీర ఉండదు, నేను పట్టుకోవడానికి లాటి ఉండదు. నోరు మూసుకు చెప్పించే.
నీ బుద్ధి మండా, అయితే చల్లగా కాపురం కూడా చేసుకొని వాళ్ళని.
నాకు ఇన్స్పెక్టర్ ప్రమోషన్ వచ్చిన తర్వాత ఆలోచిస్తాను, నువ్వు వెళ్ళి వంట చేయి.
అబ్బా, దోరజాం పండులో ఉన్న వేలు కొరుకు తినాలనిపిస్తుంది.
అలా అంటారే కానీ ఏమీ తినరు. మీరెప్పుడు కొరుకు తింటారా అని తల్లో పూలు పెట్టుకుని మీకోసం ఎదురు చూడడంతోనే నా బ్రతుకంతా గడిచిపోతుంది. మా నాన్న రాకముందు నా పక్కన చేరతారు, మా నాన్న రాగానే పారిపోతారు.
ఇప్పుడు చూడు నా తడాక, మీ నాన్న కాదు వాడి నాన్న వచ్చినా మన ఇద్దరిని ఎవరు వేరు చేయలేరు.
నిజంగా?
Stop, stop, stop! నా కూతుర్ని అమాయకురాలను చేసి దాన్ని వల్ల వేసుకుంటావా?
ఇప్పుడు నీ కూతురు కాదు మావయ్య, అది నా పెళ్ళాం.
పెళ్లి చేసుకుంది ఎందుకు? లక్షణంగా కాపురం చేయడానికి కాదు.
అయితే మేము కాపురం చేసుకుంటానన్నా.
ఆగండి ముందు.
మీ ఉండండి మీద ఉండ్రాలు పొయ్యా. పెళ్ళైన తర్వాత ఇంకెందుకు ఉండాలయ్యా?
ఎందుకుండాలా? ఈ వెధవకు ఉద్యోగం లేదు కనుక, ఉద్యోగం లేకపోయినా వీళ్ళిద్దరూ కలిసి కాపురం చేస్తే పిల్లలు పుట్టకుండా ఉండరు కనుక.
చాలే పెద్ద చెప్పొచ్చా.
నువ్వు ఎస్ఐని నమ్మించి మా అత్తయ్యని పెళ్లి చేసుకోవాలా? ఇప్పుడు నువ్వు బీట్ కానిస్టేబుల్ అయినా మా అత్తయ్య నీతో కాపురం చేయడం లేదా?
అది వేరు, ఇది వేరురా.
ఈ వేరే. నీకంత పౌరుషం ఉంటే ప్రమోషన్ తెచ్చుకో, నేను ఉద్యోగం సంపాదించుకుంటా.
సంపాదించుకుంటావా? అంతేనా?
అంతే అంతే.
అంతేనా? అంతేనా? ఏంటమ్మా, మీ ఆయన బట్టలు ఇస్త్రీ చేస్తున్నావా?
అవునాన్నా.
పైసా ఠికానా లేని వాడికి ఇస్త్రీ బట్టలు ఎందుకమ్మా? కోచి పెట్టుతారమ్మా.
నాన్న నాన్న కరెంట్ తీసేయకు నాన్న.
ఈజీ అయిపోతే మీ ఆయన నాకు షాక్ కొడతాడమ్మా. వస్తాను.
పరమేశం, ఒక్క పచ్చిమిరకాయ ఒక్క ఉల్లిపాయతో నేను నలుగురికి వంట చేసి పెట్టాలంట.
చూస్తూనే ఉన్నాను అత్తయ్య, మావయ్య సింగరాజు లింగరాజును మించిపోయాడు. ఇక ఆ శిశుపాలుణ్ణి శ్రీకృష్ణుడు క్షమించేది లేదు. ముహూర్తం ముంచుకొచ్చింది, వేస్తా దెబ్బకు దెబ్బ.
అదేదో తొందరగా చూడైనా, చచ్చి నీ కడుపున పుడతాను.
వద్దు, బతికి నాకు అన్నం పెట్టు, పో వెళ్ళు.
వరం వరం, అలివేలు అలివేలు, ఎక్కడా మీరంతా?
అచ్చోసిన ఆంబోతులో ఏమిటి అరుపులు? అందరూ ఇక్కడే చచ్చాం.
చీకట్లో కూడా నీ మొహం ఎలక్ట్రిక్ బల్బులా వెలిగిపోతుంది.
నీ సరసం సంతకెళ్ళా, చీకట్లో ఏమిటయ్యా చిందులాట?
చీకట్లోనే చిందులాడాలి, సంతలోనే సరసమాడాలి. ఇలా దగ్గరికి వచ్చి
చాలేవయ్యా, వెళ్ళేటప్పుడు ఫీజు తీసుకెళ్తాం. నువ్వు వచ్చేంత వరకు మేము చీకట్లోనే ఉండాలని తెలుసు కూడా ఎందుకు ఆలస్యం చేశావు? అంటే నువ్వు ఇంట్లో లేకపోతే మాకు లైట్లు ఫ్యాన్లు అక్కర్లేదా?
అక్కర్లేదు అక్కర్లేదే, ఇంట్లో సంపాదించేది నేను, సుఖపడాల్సింది కూడా నేనే. వచ్చాను కనుక ఫీజు వేస్తాను, అక్కడే నిలబడి ఉండు. ఎవరిది?
నేను నాన్నా.
నీ పక్కన ఎవరో వెధవ కూర్చున్నట్టున్నాడు.
బొమ్మ నాన్నా.
ఆ ఏళ్ళాడు శనిగాడేమో అనుకున్నాను.
నీ అనుమానం చట్టుబండలు గాను అల్లుడు ఇంట్లో లేడయ్యా.
తేడా వదిలిపోయింది.
అమ్మా,
ట్యూబ్ లైట్లు ఫ్యాన్లు ఏవే? ప్రశ్న అడుగుతూ ఉంటే గుళ్ళో ఉత్సవకాల్లో నిలబడతారని సమాధానం చెప్పండి.
భయపడతా ఎందుకమ్మా, చెప్పు.
మరేమో నాన్నా, లైట్లు వెలగడానికి ఫ్యాన్లు తిరగడానికి కదా ఉన్నది. అవి వెలగినప్పుడు తిరగనప్పుడు ఎందుకు అని.
ఎందుకని?
మీ అల్లుడు గారు అవన్నీ బజారు తీసుకెళ్లి అమ్మేశారు నాన్న.
నా ఫ్యాన్లు లైట్లు అమ్మడానికి వాడికి ఎన్ని గుండెలు?
ఒకటే నాన్నా, అది కూడా నాకు ఇచ్చేశానని మరీ మరీ చెప్పారు.
చెప్తాడే చెప్తాడు. అసలు ఇవన్నీ తీసి అమ్మేస్తుంటే నువ్వు చూస్తే ఎలా ఊరుకున్నావు? మొదలు చూస్తానా?
వెలగని లైట్లు తిరగని ఫ్యాన్లు ఎందుకు?
అమ్మా, అత్త అల్లుడు ఏకమై నా కొంపకేసట్టేశారనమాట.
ఏం చేస్తావు?
హాయ్, మా ఆయన మాటల్లోనే వచ్చారు. నూరేళ్ళ ఆయుష్.
దీర్ఘ సుమంగళీ భవ.
దూరం మించరా. ఏమిట్రా నా ట్యూబ్ లైట్లు ఫ్యాన్లు ఏం చేశావు?
జస్ట్ అమ్మేశాను.
ఈ పోలీసు ఆస్తి కొనుక్కునే దౌర్భాగ్యుడు ఎవడరా?
నీకంటే దౌర్భాగ్యుడే కానీ పేరు చెప్పను.
చెప్తావా? చెప్పావా?
చెప్పను.
చెప్పకపోతే నేను చంపేస్తాను.
నీ ఆవేశం రామేశ్వరంకెల్లా ఇన్నాళ్ళు ఉద్యోగం చేసి ఎస్ఐ కాలేకపోయావు. ఇప్పుడు అల్లుని హత్య చేసి జైలుకి వెళ్తావా?
వెళ్ళని అత్తయ్య, ఇన్నాళ్ళు సెల్యూట్ కొట్టి కొట్టి చేతులు నిప్పుంటుంటాయి, అక్కడైతే రాలేని కొడతాడు.
బాగా చెప్పావు బాబు, పీడ విరగడైపోతుంది.
అవునానా, అదే మంచిది.
అమ్మా, మీ ముగ్గురు ఒకటైపోయారా? ఒరేయ్, ఇంతకాలం నేను పెట్టిన గడ్డి తింటూ చూలు కుక్కలా నా ఇంట్లో తిరిగేవాడివి, నన్ను జైలుకి పంపిస్తానని ఇంత మొనగడమైపోయావు అనమాట. చూస్తాను రా, నీ సంగతి చూస్తాను.
చూడు చూడు, చూసావా అత్తయ్య, ఇది మన మొదటి పాశుపతాస్త్రం. ఎలా ఉంది రియాక్షన్?
బ్రహ్మాండంగా ఉంది.
పాలిష్ చేయాలా? మావా పాలిష్
ఏం చేస్తున్నావురా?
రెడీ రెడీ రెడీ, పల పల పాలిష్, చల చల చెంపిస్త్రీ.
ఆహా, ఒరేయ్, వచ్చే జన్మలో కూడా దాన్నే కూతురుగా కానీ నిన్నే అల్లుడిగా చేసుకుంటాను రా.
Thank you మామ.
ఇలా ఇచ్చి
పెద్దల సేవ చేసుకుంటే పరమార్థం లభిస్తుందని మేధావులు అన్నారు.
నేను కూడా మేధావునేరా.
మహామేధావి మీరు.
ఏమే పోతే పోయింది కానీ ఇవాళ వాడికి అన్నం పెట్టేవే.
మీరిచ్చిన ఈ పుచ్చిపోయిన వంకాయతో బకెట్ సాంబార్ చేసి పోస్తాను.
ఏం భక్తి, ఏం సేవ, సత్యవరా.
ఆ సదవకాశం కూడా నాకేమో మావయ్య.
వీళ్ళలో ఎంత మార్పు వచ్చింది అసలు. వీడిని చూస్తూ ఉంటే నీ మేనలుడేనా అనిపిస్తుంది. ఒరేయ్, ఇలాగే 10 జన్మల దాకా చెంపిస్తూ చేసుకుంటూ నా సేవలు చేసుకుంటూ పడండి.
మహద్భాగ్యం మహద్భాగ్యం.
వెళ్ళొస్తానే.
ఏమిటి మావయ్య?
ఏదో కుట్టేస్తుందిరా.
చెమ్మిస్త్రీ మావయ్య, చెమ్మిస్త్రీ.
అయ్యో
అది కాదురా, తేలు కుట్టంత బాధగా ఉందిరా.
ఒకవేళ తేలేమో
అమ్మో తేలు, చెప్పు.
అయ్యో, ఏమిటండి?
ఇంకేం చెప్పను మావయ్య, నువ్వు పర్మిషన్ ఇస్తే అన్ని వేలు కాపురం తీసుకెళ్తాను మావయ్య.
అయ్యో
అది కాదురా నీ మొహం మంట, చెప్పు.
అయ్యో తప్పు మావయ్య, మావయ్య అంటే కన్నతండ్రితో సమానం. తల్లి మీరు చెప్పేస్తే రౌరవాద నరకాలు పోతాను నేను మావయ్య.
అయ్యో, చెప్పండి ఎవరా? చెప్పుతానా నేనా? మీరు నా పతి, పతి ప్రత్యక్ష దైవం.
అవును.
కొట్టనండి,
పెద్దవాళ్ళని గౌరవించాలని చందమామలో చదివాను. తప్పు నాన్న, కొట్టకూడదు.
కొట్టకూడదు. అయ్యో ఏమైందిరా? చెప్పండి ఎవరా?
అయ్యో తప్పతయ్యా, మావయ్యలో పక్షవాత లక్షణాలు కనిపిస్తున్నాయి. డాక్టర్ పిలుస్తా. ఏమిటి ఆ లక్షణాలు అలా కనిపిస్తున్నాయి?
అమ్మో తేలు, తేలు. నీకు అన్నం పెట్టాలని కూడా నాది బుద్ధి తక్కువరా. నీకు పెట్టాల్సింది అన్నం కాదురా, సున్నం. ఎమ్మో పంపిస్తారా ఇంటికి? దా దా, భోంచేద్దు కందా. రా రా రా. ఇక్కడ కాదు, అక్కడ.
ఇక్కడ ఏమిటో మావయ్య, ఈనాటి నీ చేతి వంట తినే అదృష్టం నాకు కలిగింది.
ఇన్నాళ్ళకి నీకు పెట్టే అదృష్టం నాకు కలిగిందిరా.
ఏంటి గుత్తి వంకాయ కూర?
స్పెషల్.
దీంట్లో కమ్మటి నెయ్యి ఉంటే ఎంత బాగుంటుంది.
ఒరే, నెయ్యి ఆరోగ్యానికి మంచిది కాదు, పైపెచ్చి నువ్వు శివలింగంలో ఉన్నావు, అలాగే కొట్టే.
పోనీ మంచినీళ్ళైనా పెట్టు.
మంచినీళ్ళు తీసుకొస్తాను.
బా ఎంత చల్లగా ఉన్నాయి కుండలవా?
ఆరోగ్యానికి మంచిది.
కూర్చో.
ఇక ప్రారంభించు.
ఆహా, ఎక్కడో 5 స్టార్ హోటల్లో మాస్టర్ కుక్ గా పనిచేస్తున్నాడు మావయ్య, అత్తయ్య పాల్పడ్డావు. ఆహా ఆహా, ఓహో,
ఏరా, వంటలో పాళ్ళన్నీ సమంగా,
అన్ని సమపాలంగా ఉన్నాయి మావయ్య, అన్ని సమపాలంగా ఉన్నాయి.
కారం అది ఎక్కువైనట్టుగా.
ఏం లేదు మావయ్య, కొంచెం కారం తక్కువైంది, కొంచెం వేస్తే బాగుండేది. ఏమిటి మావయ్య ఎలా చూస్తావు? చూడ కానీ కానీ
అమ్మా!
ఏంటి ఊరుకో మావయ్య. కారం అన్ని సోకులే, సమానం సోకులేనా? కారం ఏంటి తప్పగా ఉంటాను. మంచి నీళ్ళు ఉండు మావయ్య, తెచ్చేస్తాను. ఇదిగో కూడా తీసుకొస్తాను. ఇదిగో ఇదిగో ఇదిగో. అయ్యో చేయి జారిపోయింది మావయ్య. అయ్యో తాగి నీళ్ళు పోతున్నాయి, తాగి తాగి నీళ్ళు పోతున్నాయి. తాగమ్మా తాగ, ఇదిగో కొంచెం.